telangana లో రాజకీయాలు చాలా హాట్ హాట్గా ఉన్నాయి. ఈరోజు సడన్గా ఒక డెవలప్మెంట్ జరిగింది. ఫామ్ హౌస్లో KCR, KTR, Harish Rao చాలా సీక్రెట్గా కలవడమే కాదు, చాలా సుదీర్ఘంగా వాళ్ళు ఏదో మాట్లాడుకున్నారు, మాట్లాడుతూనే ఉన్నారు. అంటే ఏ అంశాలు మాట్లాడారు అన్న విషయాలు కూడా బయటకు వస్తున్నాయి. ఒకటి బీసీ రిజర్వేషన్లకు సంబంధించి, ఇంకొకటి స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి, అందులో ఎలా వ్యవహరించాలనేది ఇంకొక విషయం. మూడవది ఏంటంటే అప్పట్లో MLC Kavitha జైల్లో ఉండడం, ఆమెను జైల్లో నుంచి విడిపించడానికి పార్టీనే బీజేపీలో విలీనం చేస్తామన్నట్టు జరుగుతున్న ప్రచారాన్ని ఎలా తిప్పికొట్టాలి అనే దాని మీద కూడా చాలా సీరియస్గా ఈ ముగ్గురు నేతలు కూడా ఆలోచించారట. ఇక నాలుగవది, ఆ పార్టీకి చాలా తలనొప్పిగా, అంటే కల్వకుంట్ల Kavitha జాగృతి పేరుతో చాలా దూకుడుగా వ్యవహరిస్తుండటంతో ఆమె పార్టీకి తలనొప్పిగా మారారు. అయితే ఆమె విషయంలో ఏం చేయాలి అన్న దాని మీద కూడా చాలాసేపు ఈ ముగ్గురు నేతలు కూడా చర్చించారట. అంటే ఈమె జాగృతి ద్వారా చేస్తున్న కార్యక్రమాల ద్వారా పార్టీకి వచ్చే లాభం ఎంత, నష్టం ఎంత, ఏం చేయాలి, దీనిపై యాక్షన్ ప్లాన్ అనే దాని మీద కూడా ఆలోచించి త్వరలోనే ఈ స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి telangana భవన్లో ఒక భారీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలి అని ఒక నిర్ణయానికి వచ్చారట. అయితే మరోపక్క ఏమైందంటే Kavitha ఈ బీసీ రిజర్వేషన్లకు సంబంధించి తాను వచ్చే నెల నాలుగు, ఐదు, ఆరు తారీఖుల్లో డెబ్బై రెండు గంటల పాటు నిరాహార దీక్ష చేయడానికి ఆమె సిద్ధమవడం. అంటే ఇంకొక విషయం ఏంటంటే ఈ Kavitha ను చూసి బావా బామర్దులు అదే Harish Rao, KTR ఒకటైపోయారట. అంతకుముందు అసలు ఒకళ్ళు ఎవరి దుకాణం వారికి అన్నట్టు ఉండేది. అలాంటిది వాళ్ళిద్దరు కూడా స్వయంగా KTRఏ Harish Rao ఇంటికి రెండుసార్లు వెళ్ళటం, అక్కడ చాలా సుదీర్ఘంగా చర్చించడం, దాని వెను అంటే Kavitha ఇండైరెక్ట్గా వీళ్ళిద్దరినీ ఆమె ఆమె సొంతగా ప్రోగ్రామ్స్ చేసుకుంటూ ఉండటం వల్ల భయపడి వీళ్ళిద్దరు కూడా కలిసి ఇంకా పార్టీని అంటే పార్టీలో తమ సత్తా చాటాలి అంటే స్పేస్ ఆమె వెళ్లకుండా మళ్ళీ పట్టుతం కోసం వాళ్ళు ప్రయత్నిస్తున్నారన్న ప్రచారం అయితే జరుగుతుంది. ఈ వీళ్ళంతా ప్రచారం, మాటలు, గ్రూప్ డిస్కస్ చేసుకోవటంలో ఉండటం ఒక పక్క అయితే, ఇంకొక పక్క Kavitha అంటే ఎంత దూకుడుగా వ్యవహరిస్తున్నారు అని చెప్పడానికి ఈరోజు ఆమె తీసుకున్న నిర్ణయం ఒక చెప్పవచ్చు మనం. బీసీ రిజర్వేషన్ల సాధనకు ఆమె డెబ్బై రెండు గంటల పాటు దీక్ష చేస్తాను అని ఆమె ఈరోజు ప్రకటించారు. అయితే అసలు రక పార్టీ అంటే telangana లో రకరకాల డెవలప్మెంట్స్ జరుగుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీలో ఒక ఒక తుఫాను అను అనుకోవచ్చు. అంటే ఇది ఎలా వెళ్ళిపోతుంది, దీన్ని ఎలా కంట్రోల్, వీళ్ళని మళ్ళీ పార్టీపై కేసీఆర్ ఏం చేయబోతున్నారు అన్న ఉత్కంఠత అయితే నెలకొని ఉంది. అయితే ఫామ్ హౌస్లో కే అండ్ ఎలాంటి వ్యూహంతో కేసీఆర్ ఏం గైడ్ చేశారు వీళ్ళిద్దరికీ, KTR కి Harish Rao కి, ఏం చేయబోతుంది పార్టీ, ఎలాంటి నిర్ణయాలతో ముందుకు వస్తారు, Kavitha ను ఎలా కంట్రోల్ చేస్తారు అన్న చర్చ అయితే telangana లో చాలా ప్రముఖంగా జరుగుతుందని మనం చెప్పుకోవచ్చు.